జై తెలంగాణ. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ కేంద్రంగా జలవిహార్లో ఈ నెల 31న తెలంగాణ జర్నలిస్టు ఫోరం రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున జర్నలిస్టులు తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు వేములవాడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అలాగే 31న పెద్ద ఎత్తున తరలేందుకు సన్నాహ సమావేశం నిర్వహించి జర్నలిస్టులందరినీ ఉత్తేజపరచడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. రజతోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న జర్నలిస్టులు, వేములవాడ నియోజకవర్గం నుండి విచ్చేస్తున్న జర్నలిస్టులు తిప్పాపురంలోని గీతాభవన్ వద్దకు 8 గంటలకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించిన జర్నలిస్టులు తంగళ్లపల్లి బ్రిడ్జి వద్దకి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. జై టీజీఎఫ్, జై టీజేఎఫ్, జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమరవీరులకు, జోహార్ తెలంగాణ జర్నలిస్ట్ అమరవీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై టీయూడబ్ల్యూజే, జై టీయూడబ్ల్యూజే. అల్లం నారాయణ సార్ నాయకత్వం, అల్లం నారాయణ నాయకత్వం, టీజేఎఫ్ జిందాబాద్, టీజేఎఫ్ జిందాబాద్, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.